ఈరోజు బైబిల్ ఎలా చదువుతున్నారంటే, ఎదుటోడికి ఏం చెప్పాలి, ఎదుటి వారికి ఏం చెప్పాలనుకుంటే మన ప్రసంగం శూన్యం అవుతుందండి. ఎదుటివానికి ఏం చెప్పాలని సువార్త దండయాత్రలోని పాత్ర పనికిరాని శూన్యం అవుతుంది. ఎదుటివానికి ఏం చెప్పాలి కాదు, దేవుడు నాకు ఏం చెప్తున్నాడని చదవాలి బైబిల్. తండ్రి అయిన దేవుడు నాకు ఏం నేర్పిస్తున్నాడు అది మనసు పెట్టి చదువు. ఆ మనసుతో నేను సమాజంలోకి వెళ్ళి మాట్లాడు. ఆ మాట వింటున్న వాడిని రగులుస్తుంది, వింటున్నవాడి గుండెల్లో సెగలు పుట్టిస్తుంది. దేవుడు నాతో ఏం మాట్లాడాడో అదే నేను వెళ్ళి సమాజంలో ప్రకటన చేయాలి అని చెప్పగానే చెప్పాడు దేవసుతుడు దేవుడు. ఆయన అన్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నేను మీకు చీకటిలో చెబుతున్నాను కదా, మీరు వెలుగులో చెప్పండి. మీకు మిద్దెల మీద చెప్పాను కదా, మీరు మేడల మీద చెప్పండి. మన సువార్త చెప్పాలంటే ముందు ఆయన మన నుండి, బైబిల్ నుండి మనతో మాట్లాడాలి. ఆయన ఏంటంటే స్వరం వినబడుతుందా అనుకోకండి, ఆ భాష కొంచెం అర్థం చేసుకోండి. దేవుడు బైబిల్ నుండి మనతో మాట్లాడుతాడు. దేవుడు మాట్లాడు నువ్వు గ్రహించగలిగితే నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు నీ మనసు ఊరకే ఉండలేదండి, రగిలిపోతుంది. సమాజానికి ఈ మాట ఎలా అయినా చెప్పాలనుకుంటా, ఆ మాటే చాలు సామాన్యుని కూడా గుండెల్లో మంట పుట్టిస్తుంది. ఒక అనుభవం చెప్పనా? ఒక పెద్ద ఆయన అన్న మాట మీకు చెప్పనా? ప్రసంగాలు చేయడానికి పెద్ద పెద్దవి ఏం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదంటే, ప్రసంగం చేయడానికి ఏముంటే సరిపోతుందో తెలుసా? దేవుని సహాయంతో సామాన్యమైన మాట కూడా వింటున్నవాడి గుండెల్లో అగ్ని పుట్టిస్తుంది. మర్మాలు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, దేవుని సహాయం ఉంటే చాలు. ఆ సామాన్యమైన మాటే వింటున్నవాడు గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది, వింటున్నవాడి హృదయం పొడవబడుతుంది. సహాయం ఉండాలి. దేవుని సహాయం లేకపోతే ఏం చేయలేం ప్రియమైన దేవుని పిల్లల. దేవుని చిత్తం ఏంటి? దేవపుత్రులు మర్చిపోయిన దేవుని చిత్తం ఏంటి? దేవుని చిత్తం మనకు ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? మన చిత్తంలో మనం జీవిస్తాం, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తే దేవుడు మనకు అర్థమవుతుంది. నేనన్నా నా స్వనీతి, నా ఆలోచన ఎప్పుడైతే చచ్చిందో అప్పుడు నాకు దేవుడు అర్థమవడం ప్రారంభం అవుతాడు. నేను నేనుగా ఉండి నా వివేకాన్ని, నా స్వబుద్ధిని నేను ఆధారం చేసుకుంటే దేవుడు రాయించిన గ్రంథంలో ఒక్క మాట కూడా నాకు అర్థం కాదు.